Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ 151. ఇక కథలోకి వెళ్దాం. అవని రిషి కిందకు వెళ్ళేటప్పటికి కాసేపటికి రాధారాణి, నీరజ దంపతులు వచ్చారు. మామయ్య గారు అతనికి చెప్పి వాళ్ళందరికీ ఎదురు వెళ్ళి పలకరించి ఆహ్వానించింది అవని. నలుగురు అవని బర్త్డే విష్ చెప్పి వచ్చి కూర్చున్నారు. అతనే స్వయంగా అందరికీ జ్యూస్ అందించి ఎదురుగా కూర్చున్నాడు రిషి. కిచెన్ నుంచి వాళ్ళ వైపు ఒకసారి చూసింది అవని. వాళ్ళందరూ ఒకరికొకరు ఎన్నో ఏళ్ళుగా తెలుసు, అందుకే చాలా మామూలుగా మాట్లాడుకుంటున్నారు. రాహిణి వాళ్ళ నాన్న రిషిని ఏదో అడుగుతుంటే అతను సమాధానం ఇస్తున్నాడు మామూలుగా. రిషి వాళ్ళ నాన్న ఏదో అంటున్నాడు. రాధారాణి వారిస్తోంది. అవని నవ్వుకుంది. ఒకప్పుడు రాహిణి వాళ్ళ నాన్న మీద కారాలు మిరియాలు నూరేవాడు. రాహిణి మరణం అందరినీ దగ్గర చేసింది. కష్టకాలంలో కొన్ని బంధాలు దగ్గరైపోయి మరికొన్ని బంధాలు దూరమైపోతాయి. ఆ దగ్గరైన బంధాలే ఎక్కువ కాలం ఉంటాయి. నాకు ముందే చెప్తే కాస్త గ్రాండ్గా ఏర్పాటు చేసేవాళ్ళం కదా. తండ్రి మాటలకు ఏ సమాధానం చెప్పకుండా మిన్నుకుండిపోయాడు రిషి. అవనికి కొత్త కదా, వద్దనుకున్నాడేమో. పక్కనే ఉండి కొడుకు వెనకేసుకొస్తోంది రాధారాణి. ఆవిడ వైపు అసహనంగా చూసి ఇంకేం మాట్లాడకుండా మౌనంగా కూర్చున్నారు ఆయన. అవని కాసేపటికి వచ్చి అక్కడే నిలబడింది. రాధారాణి కూర్చోమని చెప్పినా పర్లేదన్నట్టు రిషి కూర్చున్న సోఫా వెనక ఆమె నిలబడింది. వాళ్ళ మధ్య అన్ని మాటలు జరిగినా తన దత్తత గురించి ఎవరూ మాట్లాడలేదు. తనని ఇబ్బంది పెట్టలేదు. తన అభిప్రాయం కోసమే చూస్తున్నారని అవనికి అర్థమైపోయింది. కాసేపటికి మాధవ్, సత్య, ప్రతిమ, ప్రదీప్ వచ్చారు. సోనాలికి జర్నీ చేయడం కష్టంగా ఉండడంతో వీడియో కాల్ చేసి మరోసారి అవనిని విష్ చేసింది. అవనికి మాత్రం చెప్పలేనంత సంతోషంగా ఉంది. ఇంతమంది తన వాళ్ళు, ఆ ఫీలింగ్ చాలా నచ్చింది ఆమెకి. మాధవ్ కేక్ బయటకు తీగానే రిషి వైపు చూసింది ఆమె. నాకేం సంబంధం లేదు, వాణ్ణి అడుగు అని అన్నాడు రిషి చేతులెత్తేసు. నీకు ముందే చెప్పాను కదా నాకు సిగ్గు అని, కానీ నువ్వు మళ్ళీ తీసుకొచ్చావు. అవని ఎవనికి వినిపించకుండా రిషికి మాత్రమే వినిపించేలా నెమ్మదిగా అడుగుతుంటే, నిజం చెప్తున్నాను, వాడే తీసుకొచ్చాడు అని అంటున్న అతని వైపు గుర్రుగా చూసి మౌనంగానే నిలబడిపోయింది అవని. కెమెరా పట్టుకుని తొందర చేశాడు మాధవ్. ఆమెకి చచ్చెంత సిగ్గుగా అనిపించింది. తనెప్పుడూ రిజర్వ్డ్గా ఉంటుంది. ఇది చాలా సాధారణమైన విషయం, తనకి కొత్తే. అవని వెళ్ళు. తన భుజంతో అవని భుజాన్ని తోచింది ప్రతిమ. నువ్వు ఊరుకో అవని చిన్నగా కసిరింది. ఇంతకీ నీ వైఫ్ ఎక్కడా ప్రదీప్? అవని చేతులు కట్టుకుని సీరియస్గా అడిగింది అతన్ని. లేదు, తను తన పేరెంట్స్ దగ్గరికి వెళ్ళింది అని అన్నాడు ప్రదీప్. నిజమేనా? లేకపోతే నీ వైఫ్ని భద్రంగా దాచిపెట్టొచ్చావా? కళ్ళు ఎగరేసింది అవని.
నిజంగా నిజమావని, నీకు కావాలంటే తను ఎక్కడుందో చూపించనా అని అడిగాడు. వద్దులే కానీ ఓసారి ఇంటికి తీసుకురా. ఆమె మాటలకి ప్రదీప్ నవ్వాడు అలాగేనన్నట్టు. అవని పెళ్లి జరిగిపోయిన తర్వాత అతను ఎంత భారంగా రోజు వెళ్ళబుచ్చాడో అతనికే తెలుసు. అవని బాధల్లో ఉందని ప్రతిమ ద్వారా తెలియగానే ఆ బంధం నుంచి విడిపించుకుని అయినా తన దగ్గరికి చేర్చుకోవాలనుకున్నాడు. కానీ ఈరోజు అవని ఎంతో సంతోషంగా ఉంది. అది చాలు తనకి. అవనిని ఆరాధనగా చూస్తున్న ప్రదీప్ వైపు చూసి ప్రతిమకి విరక్తితో కూడిన నవ్వొకటి చేరింది. ఆమెకి ఓ సత్యం మెల్లిగా బోధపడసాగింది. ప్రదీప్ అవనిని ప్రేమించాడు, అది ఒకప్పుడు. ఇప్పుడు అతనికి భార్య ఉంది. అవనిని మర్చిపోయాడు. అవని అంటే అతనికి అభిమానం ఉంది. కానీ అతని భార్య అతని సర్వస్వం. తను పడిన బాధ ఈ రోజుకి తీరిపోయింది. అతని తల్లిదండ్రులు అతనంటే చాలా సంతోషంగా ఉన్నారు అతని గురించి. తను కూడా ఉంటుందేమో భవిష్యత్తులో. నిజంగానే తనని ప్రదీప్ పెళ్లి చేసుకున్న అదే తన మీద జాలితోనో ప్రేమ ఏమాత్రం కాదు. అవని పిలవడంతో ఆలోచనల నుంచి బయటకు వచ్చింది ప్రతిమ. అక్కడంతా హడావుడిగా సందడిగా ఉంది. చిట్టిని పట్టుకుని అవని పక్కనే నిలబడ్డాడు రిషి. అక్కడున్న పెద్దవాళ్ళు ఇప్పటి వరకు ఎంతో దిగులుగానే రోజులు వెళ్ళబుచ్చారు. ఈరోజు వాళ్ళు చిన్నవాళ్ళై ఉత్సాహంగా మారిపోయారు. అవని అందరికీ కేక్ తినిపించింది. ఆశీర్వాదం తీసుకుంది. వీళ్ళంతా తన వాళ్ళు. తర్వాత ఒక్కొక్కరిగా ముఖాలకి రాసుకోవడం మొదలుపెట్టారు. పెద్దవాళ్ళంతా సోఫాలో కూలబడి ముచ్చట్లలో పడిపోయారు. సత్యకి చెప్పలేనంత సంబరంగా అనిపించసాగింది. ఆమె బయటికి వెళ్ళాలంటే తన అన్నయ్య వదిన కానీ తన తల్లిదండ్రులు కానీ ఆమెతో ఉండాలి. అక్కడికి వెళ్ళిన ఎవరినైనా ఎవరితోనైనా మాట్లాడడానికి పలకరించడానికి వీలుండదు. సైలెంట్గా కూర్చోవాలి. ఇంటికి వచ్చామా అంతవరకే ఉంటుంది. కానీ ఈరోజు నవ్వుల మధ్య సత్య మనసు ఉల్లాసంతో తేలిపోతోంది. అందరూ ఫోటోలకు పోజులు ఇచ్చేశారు. చిట్టిని రాధారాణికిచ్చి ఎవరూ చూడకుండా అవని నడుం మీద కేక్ రాసేశాడు రిషి. ఒక్క క్షణం గుండె చల్లుమంది అవనికి. చుట్టూ గమనించింది. ఎవరు తమని పట్టించుకోకపోవడంతో ఊపిరి తీసుకుంది. గబుక్కున క్రీమ్ అతని చెంపల మీద రాసింది. అవని పరిగెత్తితే కాలు నొప్పి. అందుకే నెమ్మదిగా రాధారాణి పక్కనకి వెళ్ళి కూర్చుంది. అతను కళ్ళతోని నవ్వాడు. తర్వాత చెప్తానన్నట్టు వార్నింగ్ ఇచ్చాడు. నాలుక బయట పెట్టి వెక్కిరించింది అవని. అందరూ ఆ ముఖాలు కడుక్కుని రండి, భోజనం చేద్దాం రాధారాణి కేక వేయడంతో అవని లేచి సత్యకి ప్రదీప్కి గది చూపించి, మాధవ్కి ప్రదీప్కి మరో రూమ్ చూపించి తమ గదికి నడిచింది. అప్పటికే ముఖం కడుక్కుని ఫ్రెష్ అయి వచ్చిన అతని మీదకు దిండు తీసి విసిరింది అవని. అది క్యాచ్ పట్టి పక్కన విసిరి, చిట్టిగాని కరిచిందా ఏంటి నిన్ను అనగానే అతని దగ్గరికి వెళ్ళి నడుం మీద రెండు చేతులు పెట్టుకుని, ఇప్పుడు నేను మళ్ళీ చీర మార్చుకోవాలి, అంతా నీ వల్లే అవని గయ్యమంది.
ఒక చీర మార్చుకోవడానికి నాకు సంబంధం ఏంటి? అతడు ఒక చేతిని బ్యాలెన్స్ చేసుకుని అలాగే మంచం మీద వెనక్కి వాలినట్టు కూర్చున్నాడు రిషి. ఏం తెలియనట్టు ఎలా మాట్లాడతాడో, అసలే కొత్త చీర అంటూ నడుం దగ్గర చీర పవిట తప్పించి చూసుకుంటుంది అవని. నిలవంకలాంటి ఆమె నడుము, మరో నిండు చంద్రులాంటి ఆమె నాభి ఆ చీర రంగు వల్ల మరింత అందంగా బహిర్గతమవుతుంటే అప్రయత్నంగా అతని గొంతులో గుటకలు పడ్డాయి. వెళ్ళు, వెళ్ళి మార్చుకురా ముఖం తిప్పేసుకుంటూ అన్నాడు అతను. ఎంత ఈజీగా చెప్పేస్తావో అన్నీ నీ వల్లే లేట్ అని గొనుగుతూ వెళ్ళిపోతున్నా ఆమె చీర కొంగు పట్టుకున్నాడు రిషి. భుజం దగ్గర పిను ఉండడంతో అవని చీర చిరిగిపోయింది. చెదిరిపోతున్న పవిట భుజం దగ్గర వేసి ఒడిసి పట్టుకుని కళ్ళు బాతుగుడ్లంత చేసి అతని వైపు చూసింది. అతని కాళ్ళని కిందకి వేసి మంచం చివరన కూర్చుని ఆమెను దగ్గరికి లాగాడు. ఏమైంది నీకు? అసలే కొత్త చీర చింపేశావు అవని ఏడుపు మొహం పెట్టి అరిచేస్తుంటే ఆమె చుట్టూ చేతులు వేసి ఆమె చీర పైనుంచే ఆమె బొజ్జలో ముఖం దాచుకున్నాడు. అవని బిగుసుకుపోయి అతని స్పర్శన తెలుస్తున్న మార్పుకి వెళ్ళాలి, కింద అందరూ మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు అని అతని భుజాలను పట్టుకుని నెమ్మదిగా దూరం జరపడానికి ఆమె ప్రయత్నం చేసింది. అతడు కాస్త వెనక్కి సర్దుకోవడంతో అవని ఊపిరి పీల్చుకుంది. కానీ అతని ఊపిరి నేరుగా ఆమె నాభిని అల్లుకుపోతుంటే ఈసారి ఆమె ఊపిరి భారమైపోయింది. అతని స్పర్శ అలవాటే, కానీ ప్రతిసారి కొత్తగానే ఉంటుంది. ప్రతిసారి తన శరీరంలో అలజడులను సృష్టిస్తుంది. ప్రతి అణువు కదిలిపోయేలా చేస్తుంది. అప్పటికే అతని భుజాల మీద ఆమె చేతులు పట్టును పెంచేశాయి. ఆమె నాభి మీద అతని పెదవుల విన్యాసానికి ఆమె ఉక్కిరి బిక్కిరైపోతోంది. అతని గరుకు మీసం గుచ్చులకి ఆమె శరీరం వణికిపోసాగింది. బలవంతంగా అతన్ని దూరం జరిపి వెనక్కి చూడకుండా వాష్రూంలోకి పారిపోయింది అవని. అవని డ్రెస్ చేంజ్ చేసుకుని బయటకు వచ్చేసరికి అతను లేడు. గుండెల మీద చేయి వేసుకుని ఊపిరి తీసుకుని బయటకు వచ్చింది ఆమె. డైనింగ్ టేబుల్ మీద సరిపోని పెద్దలని అక్కడే కూర్చోమని చెప్పి అందరూ కింద కూర్చున్నారు పిల్లలు భోజనానికి. తల ఎత్తకుండా తింటున్న అవనిని చూసి అతనిలో సన్నటి నవ్వు చేరింది. ఎందుకు బిగుసుకుపోయి కూర్చున్నావు, ఫ్రీగా ఉండు ఆమె చెవి దగ్గర నెమ్మదిగా చెప్పి మాధవ్తో మాట్లాడసాగాడు రిషి. అతన్ని ఒకసారి చూసి మరోవైపు చూపు తిప్పుకుంది అవని. టైం ఎంత వేగంగా గడిచిపోతుందో కూడా తెలియలేదు వాళ్ళకి. అవని తన తమ్ముడితో మాట్లాడి పెద్దవాళ్ళందరికీ గదులు చూపించింది. వెళ్ళిపోతాను అంటున్న ప్రదీప్ని ఆ రాత్రి ఉండమని చెప్పింది అవని. అప్పటికి చాలా ఆలస్యం అవడంతో అందరూ అక్కడే ఉండడానికి సిద్ధమయ్యారు.
సత్య వాళ్ళ ఇంట్లో ఏమంటారో అని కాస్త కంగారు పడుతున్న సత్య తల్లిదండ్రులతో అవని స్వయంగా మాట్లాడి ఆమెకు నిశ్చింత కలిగించింది. అవని కాసేపు వాళ్ళ దగ్గర కూర్చుంది. రే బావా, మాధవ్ చేతి మీద గోకుతుంటే విసుగ్గా చూసి చేతిని వెనక్కి లాక్కున్నాడు రిషి. ఆ దృశ్యం చూసి ప్రదీప్కి నవ్వొచ్చింది. ఏంట్రా రిషి అడుగుతుంటే డ్రింక్ అన్నట్టు సైగ చేశాడు మాధవ్. రిషి సీరియస్గా చూశాడు మాధవ్ వంక. ప్రదీప్ బ్రో, నీకు అలవాటుందా? మాధవ్ అడుగుతుంటే ఉంది అన్నట్టు గుండ్రంగా తల ఊపి, కానీ ఇప్పుడు మానేసా అన్నాడు ప్రదీప్. ఏంటి? ప్రదీప్ మాటలకి మాధవ్ షాక్ అయిపోయి అరిచాడు. ప్రదీప్ని గమనించాడు రిషి. చూడ్డానికి బాగున్నాడు, నెమ్మదితనం కూడా ఉంది, ఎప్పుడూ కూల్గానే ఉంటాడు అనిపించింది అతనికి. మనకి ఇష్టమైన వాళ్ళ కోసం కష్టమైన మానేయాలి కదా బ్రో. అప్పుడు మానేశాను. ఇక ఇప్పుడు నా వైఫ్కి కూడా ఇష్టం ఉండదు. తను నాకైతే చెప్పలేదు, కానీ ఎందుకో అలవాటు తప్పిపోయింది అని అన్నాడు. అవని స్ఫురణకు వచ్చింది రిషికి. ఈ ప్రదీప్ అందుకే మానేశాడా అనుమానం వచ్చింది. అనుమానం ఏంటి, అదే నిజం కూడా అనిపించింది అతనికి. అమర ప్రేమికుడు అనుకుని నిట్టూర్చాడు. ఇంకెంతమంది ఫ్యాన్స్ ఉన్నారో తన పొట్టిదేయానికి అనుకున్నాడు రిషి. రిషి, నువ్వేంట్రా ఏం చెప్పవు? నోరు మూసుకుని వెళ్ళి నిద్రపో ఇడియట్, వేళాపాల లేదా అని తిట్టేశాడు రిషి. అబ్బో, ఈ బుద్ధ మహాశయునికి ఎప్పుడు జ్ఞానోదయమైందో మరి అని వెటకారంగా అన్నాడు మాధవ్. నోరు మూసుకుని వెళ్ళరా, మరో రోజు చూద్దాం అని ప్రదీప్కి షేకాండిచ్చి మొహమాట పడొద్దని మరోసారి చెప్పి తన గది వైపుకు నడిచాడు రిషి. సత్య గదిని పరిశీలనగా చూస్తుంది. చాలా పెద్ద ఇల్లని ఆమె మనసులో అనుకుంది. సత్య, ఇక్కడ కంఫర్ట్గానే ఉందా? అవని మాటలకు నవ్వి తల ఊపింది సత్య. ఇక నీ సంగతేంటి? పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదా? ప్రతిమను చూస్తూ అడిగింది అవని. చాలా అలా అడగడం వెనక ఆమె ప్రదీప్ని ఎంతవరకు మర్చిపోగలిగిందో అనే విషయం తెలుసుకోవడానికి అన్నట్టుగా ఉంది అవని. ఇప్పుడు నాకేం వయసు అయిపోయింది అవని, చేసుకుంటానులే అని అంది ప్రతిమ చిన్నగా నవ్వుతూ. ప్రతిమలో చాలా వరకు మార్పు కనిపిస్తోంది అవనికి, అది అర్థమైపోయింది. అయినా నువ్వేంటి ఇంకా ఇక్కడే ఉన్నావు? ఈ బర్త్డే బేబీ కోసం మీ వారు ఎదురు చూస్తారేమో అంటున్న ప్రతిమ చేతి మీద ఒక్కటేసింది అవని. నోరు ముయ్యవే అంది చిరుకోపంగా చూస్తూ. ఏం సత్య, నేనన్నది నిజమే కదా? నవ్వు ఆపుకుంటూ అంది ప్రతిమ.
నిజమే నిజమే, త్వరగా వెళ్ళండి, రిషిగారు మీకోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తుంటారు అని సత్య గలగల నవ్వుతూ అంది. ఇద్దరికిద్దరూ సరిపోయారు, కానీ ఏమైనా అవసరమైతే కాల్ చేయండి, గుడ్ నైట్ అని చెప్పేసి హాల్లో ఉన్న అందరూ ఇచ్చిన గిఫ్ట్స్ పట్టుకుని గదిలోకి వచ్చింది అవని. అవన్నీ ఒక పక్కన పెట్టి పతి పక్కన చేరిపోయింది అలసటగా ఈ సతి. కథ కొనసాగుతోంది. లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆగండి ఆగండోయ్, వలుపు వర్ణం అనే బావా మరదల్లా ప్రేమ కథ ఒకటి ఉంది, అది కూడా చూసేయండి. Thank you for watching this video.